మీ ఇంటికాడ కట్టేస్తా.
ఎవరు ఎత్తేయాలంట?
నువ్వే.
నేనే చేస్తాను, నేనే చేస్తాను. కుక్క పెంటలు ఎత్తేసేవాళ్ళగా పడ్డానంట నీకు. ఎవరు ఎత్తేయాలంట?
నువ్వే.
నేనే చేస్తాను, నేనే చేస్తాను. కుక్క పెంటలు ఎత్తేసేవాళ్ళగా పడ్డానంట నీకు. కొడతాల అమ్మి కొడుకు బరిగొడ్డు దగ్గరికి వెళ్ళి ఉంటే ఎవరు రాసుకెళ్ళి. కొడతాల అమ్మి కొడుకు బరిగొడ్డు దగ్గరికి వెళ్ళి ఉంటే ఎవరు రాసుకెళ్ళి.
నువ్వు తీయకుండా
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా?
నువ్వు తీయకుండా
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా? కొడతావా? ఏం చేస్తావురా?
అసలు ఆగు, ఆగు నువ్వు.
ఏం చేస్తా? కొడతావా? ఏం చేస్తావురా?
అసలు ఆగు, ఆగు నువ్వు.
ఏం చేస్తా?
15 రోజులు కానరాట ఎడిపోతున్నా.
నా ఇష్టం, రైట్ అయినా వెళ్తా నీకెందుకురా? ఎయిట్ అయినా వెళ్తా నీకెందుకు?
15 రోజుల నుంచి నీ కోసం ఎతికి ఎతికి ఎతికి.
నా కోసం నువ్వు ఎతకాల్సిన పని ఏందిరా? నాతో నీకు పని ఏందంట?
ఏంది ఏంది ఎతికేది ఏంది?
ఏందంట?
10 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి ఊర్లో.
ఆ పని వర్షాలు పడితే నీకేందంట?
వర్షాలు పడుతుంది నాకు కాదు, పంచాయతీలో అంత ఇబ్బంది అయింది తెలుసా?
పంచాయతీలో ఏడ పడితే నీకెందుకురా వర్షాలతో?
ఏ వర్షాలు వచ్చేమైంది ఊరు మొత్తం?
ఏ ఏందిరా ఊరే కొట్టుకుపోలేదుగా?
కుక్కలు వచ్చి ఏయ్ చెప్పేది అంటావా?
కొట్టుకుపోలేదా? కుక్కలు వస్తే చేస్తా.
ఈ వర్షాలకి కుక్కలు రోడ్ల మీద ఏ రకం పడితే ఆ రకంగా ఏరకుతున్నాయి తెలుసా నీకా?
ఏరగనే కుక్కలు ఆడతారు, మనుషులు ఆడతారు.
ఏ సరే ఆగు, నీ బరిగొడ్లు పేడకళ్ళు అయితే ఏం చేస్తావు నువ్వు?
ఏందిరా? ఎత్తేసుకుంటాం, ఎత్తేసుకుంటాం.
ఎత్తేస్తావుగా? అట్ట కుక్కలు ఏరిగిని ఎవరు ఎత్తేస్తారా? అందువల్ల పంచాయతీలో ఒక మాట మీద వచ్చారు, నెలకి 20,000 ఇస్తారు శాలరీ, పొద్దున ఒక గంట సేపు ఊరు మొత్తం తిరిగి ఎత్తేయాలి.
వస్తే ఎవరు ఎత్తేయాలంట?
నువ్వే
నేనే చేస్తాను, నేనే చేస్తాను. కుక్క పెంటలు ఎత్తేసేవాళ్ళగా పడ్డానంట నీకు. ఎవరు ఎత్తేయాలంట?
నువ్వే.
నేనే చేస్తాను, నేనే చేస్తాను. కుక్క పెంటలు ఎత్తేసేవాళ్ళగా పడ్డానంట నీకు. కుక్క పెంటలు ఎత్తేసేవాళ్ళగా పడ్డా.
చెప్పేది నేను అదేమన్నా మీ బరుగులాగా తల్లికి ఇంత పట్ట వేత్తదేంది?
ఏంది నువ్వు చెప్పేది? అయితే నేను కుక్క పెంటలు ఎత్తేసేవాళ్ళగా?
కొంచెమే ఏరిగేది అది కొంచెమేగా.
కొంచెం పెడితే నువ్వు ఎత్తేసుకో, నాకేం పని ఎత్తేస్తానుగా.
నేను చెప్పేదేను, సపరేట్ నీ చేతి గ్లౌజులు ఇస్తారు, ముక్కుకు మాస్క్ ఇస్తారు, ముక్కుకు మాస్క్ కొడతారు.
ఏ గౌజులు లేదు గీజు లేదు పోరా. ఏం గౌజులు నీకు నాకు? ఏ నాకు అవసరం లేదు పోరా. కుక్క పెంటలు ఎత్తేసేది నేను కుక్క పెంటలు ఎత్తేసేవాళ్ళగా పడుతున్నాను నీకు.
ఏది
నీకు కుక్క పెంటలు ఎత్తేసేవాళ్ళగా పడ్డాను రే అదవ లంబిడి కొడక సిగ్గులే.
పంచాయతీ క్లీన్ చేస్తాను తప్పేముంది ఊరు మొత్తం.
ఏ ఎవడు రాడు? పంచాయతీ లేదు గించాయతీ లేదు. ఎలా
మీ ఇంటి ఎదురు ఎరిగితే ఏం చేస్తాను? తీసేసుకోవా?
నాకేం పని రా?
మీ ఇంటి ఎదురు తీసేవా?
తీసేస్తే నీ ఇంటికి వచ్చి నీ రోడ్లు అమ్మితే కుక్క పెంటలు ఎత్తేవాళ్ళ కాకపోతే ఎవడికి ఇస్తారా నువ్వు?
డబ్బులు ఇస్తారు. ఏ నీకు చెప్పేది దీనికి చూడు చూడు ఏనో మోడీ వచ్చి దీనికి బహుమతి కూడా ఇస్తా అంట, స్వచ్ఛ భారత్ కింద
ఎవడికి ఇస్తారా డబ్బులు? ఏయ్ నా ఏంది ఇదే? మాకు అవసరం లేదు ఆ బహుమతి. నువ్వు మెడలేసుకుని తిరుగురా. ఆ బహుమతి ఏందా?
అవార్డు కొడతారు.
ఏ నువ్వు వేసుకొని తిరుగు, మెడలు వేసుకొని తిరుగు. అయ్యా బహుమతి అనుకుంటూ తిరుగు రేతవా. వేసుకొని తిరుగు, మెడలు వేసుకొని తిరుగు. అయ్యా బహుమతి అనుకుంటూ తిరుగు రేతవా.
చెప్పేది ఓన్లీ ఆగస్ట్ నెల సెప్టెంబర్ నెల వరకు 2 నెలలే తీసేది.
అయ్యా సిగ్గులేదంటారు నీకు చెబుతానుగా. మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు. పో వెళ్ళు, నీకు అవసరం అయితే వెళ్ళి ఎత్తేసుకో.
నీకు అవసరం కాదు, మాకు అవసరం ఇప్పుడు. అదే పంచాయతీ మొత్తం వాసన వస్తుంది.
వాసన వస్తే ఎత్తేసుకోరా, ఎత్తేసుకో. నా చెబుతావు ఏంది?
నువ్వు తీవా? నువ్వు తీవా?
నేను తీను,
మీ బరిగొడ్లు పేడేసినప్పుడు ఎవరు తీస్తారు?
నేను తీసుకుంటా.
నువ్వు తీస్తావుగా?
నా బరి కొట్టి నా ఇష్టం రా.
ఎందుకు తీస్తున్నావు నువ్వు?
ఎందుకు తెస్తాను?
చెప్పు, ఎందుకు తీస్తావు చెప్పు.
నా ఇష్టం రా. నువ్వు కూడా నువ్వు చెబుతానుగా. ఏ నువ్వు కూడా నువ్వు అంటానుగా.
తీమాక నువ్వు అసలు పేడ. మరి అప్పుడు కుక్క పెంట కూడా తీయాలి నువ్వు.
నాకేమర్రా, నాకేం పని?
నీకేం పనే?
నేను కుక్క పెంటలు ఎత్తేసేవాళ్ళగా పడ్డాను.
వాసన వస్తుంది ఊరు మొత్తం.
వాసన వస్తుందా? వస్తే ఎత్తేసుకో. ఎవరు చేస్తున్నావు?
వాసన వచ్చి జనాలకు జబ్బులు వస్తే నువ్వు చూపిస్తావా?
ఏ ఏంది చూపించేది?
నువ్వు చూపిస్తావా?
నిన్ను చూపించాలంది. నీ జ్వరం వచ్చినా ఏదో వచ్చినా నేను చూపించాలంది. నాకు అవసరమా?
జనాలకి ఊర్లో జ్వరం వస్తే నువ్వు చూపిస్తావా?
ఏ నాకేం అవసరం?
రోగం వస్తే ఇప్పుడు నువ్వు పేడ ఎత్తేస్తావుగా.
వాళ్ళే నేను చూపించాలని అంత అవసరం నాకేం పనిరా? ఏ నా పేడ ఎత్తేసుకుంటాను.
కుక్క పెంట ఎత్తే ఏమైంది నీకు?
ఏ ఎవరిని చేస్తున్నారు? నేను కుక్క పెంటలు ఎత్తేసేవాళ్ళగా పడ్డాను. యా ఉన్నారు కొడతా లాంబిడి కొడుకు అనుకున్నావు, కుక్క పెంట చేసేవాళ్ళగా పడ్డాను నేను.
ఏ ఏంది ఏంది నువ్వు చెప్పు, కుక్క పెంటగా ఎత్తేలేదు అనుకో చదువుతున్నా, మీ బరుగుడ్ల పేడ మొత్తం అట్టాగే ఉంచాలి.
ఏమరా ఏమనుకున్నావు? ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
నువ్వు తీయకూడదేకా, నువ్వు తీయొద్దేకా.
ఏంది కొడతా లాంబిడి కొడుకు అనుకున్నావు, నా బరి కొడుకు పేడకలితే నీకేం పని రా?
మీ ఇంటికా
కొడతా లాంబిడి కొడుకు అనుకున్నావు, నా బరి కొడుకు పేడకలితే నీకేం పని రా? అసలు నువ్వెవడు రా అసలు?
నువ్వు ఎందుకు తీస్తా పేడక? ఇప్పుడు నుంచి తీయొద్దు, తీయొద్దు చదువుతున్నా.
ఏ ఎలా ఎవడు అసలు?
తీసావా
నువ్వు చేస్తే నేను చేయలేదురా, నువ్వు చేస్తే నేను నేది.
రేపు పొద్దున ఊర్లో ఏరిన కుక్క పెంటలు మొత్తం మీ ఇంటి ముందు వేపిస్తా.
ఇంటి ముందు ఏపి చూద్దాం, ఏపీరా ఏపీ ఏపీ చూద్దాం. దౌడ పైలు లాంబిడి కొడతా రా, నువ్వు రా, నువ్వు రా, ఇంటికి రా, ఇంటికి రా, రా రా, రా, నువ్వు చూద్దాం రా రా.
నువ్వు సరే పేడది సాయంత్రం నుంచి మీ ఇంటికాడ నువ్వు తీ చదువుతా, తీ చదువుతా.
కుక్క పెంటలు ఎత్తే అంటున్నా.
అవును, నీకు మాస్కులు గ్లౌజులు అన్ని ఇస్తారుగా, చేతితో తెస్తావు, పిసుకుతున్నావా?
గౌజు లేదు మాస్క్ లేదు పోరా. ఎవడు కావాలి? ఏ నాకు అవసరం పిసకాలైనా? నువ్వు బిసుకో, నువ్వు బిసుకోరా.
రోడ్డు మీద ఆ రకంగా ఏరి పిలకలను తిరుగుతుంటే వాసన వస్తుంటే నువ్వు ఏమైంది తిత్తాకి?
పిల్లకాయలు ఆసనం చూస్తే నువ్వు కూడా ముక్కు పూసుకుని తిరుగు సరిపోద్ది. ముక్కు పూసుకుని తిర్రా కుక్క పెంట, నీకు సరిపోద్దామా?
ఇప్పుడు నీకు నేను చెప్పేది, నువ్వు పంచాయతీలో నిన్ను ఎన్నుకున్నారు, నువ్వు తీయాలని చెప్పి
ఏ ఎవడు నన్ను ఎన్నుకుంటానికి? నువ్వు కూడా ఆడెవడు నన్ను ఎన్నుకుంటానికి? ఏం పని రా నాతో, ఏం పని రా?
పొద్దున కూడా అరగ
ఎవడురా నన్ను ఎన్నుకునేది?
ఏ గబ్రి మొహం పొద్దున
ఏ ఎవడురా నన్ను ఎన్నుకునేది? అదో లంబిడి కొడుకు కొడతా, లంబిడి కొడుకు అనుకున్నావు. ఏ నన్ను ఎన్నుకునేది ఏంద్రా? ఏ ఆడి కింద నీ కింద జీతకొని అనుకున్నావా? లేదా చేపలు పోలాగా పడ్డానా నేను? ఏ ఏదో లంబిడి కొడుకు ఏమనుకున్నారా? ఏం మాట్లాడుతున్నా?
ఏ
కొడతాను అంబిడి కొడుకు అనుకున్నావు. ఎవడు రాసుకెళ్ళి ముండా కొడుకు, కొడతాను అంబిడి కొడుకు అనుకున్నావు. ఎవడు రాసుకెళ్ళి ముండా కొడుకు?
ఏ
ఇలా కొడుకు ఇలా ఎవడు?
10 నిమిషాలు తీస్తాకి ఏమైంది?
నాకేం అవసరం రా?
ఊరు మొత్తం తిరిగిన పలికి రావుగా మొత్తం.
పని కాకపోతే నువ్వు ఏరుకోరా, ఏరుకొని ఇంట్లో దాపెట్టుకో.
కాదు, మీ బర్రి పేడెత్తే
కుక్క పెంట ఇంట్లో దాపెట్టుకో, ఏంటి ఎండేసుకొని ఇంట్లో దాపెట్టుకో.
నువ్వు దాపెట్టుకుంటావా?
నాకేం పని రా, నాకేం పని?
మరి ఎందుకు అన్నా నువ్వెంత దాపెడతావు?
నువ్వెందుకు చేస్తారా? నువ్వేం చేస్తున్నావురా? నువ్వేం చేస్తున్నావు?
ఏయ్, పంచాయతీలో ఈ వర్షాకాలం
ఏ ఏంద్ర నువ్వేం చేస్తున్నావురా? ఎవడన్నా పంచాయతీలో నాకు గించాతీలో దెంగరా? ఎవడరా పంచాయతీలో?
రోడ్లు ఎట్లుండే తెలుసా నీకు?
ఎవడరా?
రోడ్లు ఎట్లుండే అసలు ఊర్లో తిరుగుతావు నువ్వు?
ఏ నేను నా ఇష్టం రా. ఎవడు నువ్వు చేస్తే నేను ఏంద్రా?
పేడ కుక్క పేడ తీసుకొచ్చి నిన్ను కట్టేసి అక్కడ పెడతా చదువుతున్నా.
ఎవడురా నిన్ను పెడతా చూడు, దాంట్లో నీ తలకాయ ముంచుతా కుక్క పెట్టలో. యాదవ లంబడి కొడక, యాదవ ఆలోచన చేసింది.
నువ్వు సాయంత్రం నుంచి చెప్పేది, నువ్వు తీస్తా తీయవా? ఓ మాట చెప్పు, ఏం సమాధానం?
నేనేనురా, నేనేను,
తీస్తావా తీయవా?
నీ తీయను తీయను తీయను.
తీయవా తీయవా? తిరుగుతావా నువ్వు ఊర్లో తిరుగుతావా?
ఏం చేస్తావా? ఏం చేస్తావా?
కుక్క పేడ తీయకుండా నువ్వు తిరిగి చదువుతా?
ఏం చేస్తా? కొడతావా? ఏం చేస్తారా?
అసలు ఆగు ఆగు నువ్వు, అసలు ఆగు ఆగు నువ్వు కుక్క పేడ తీయకుండా నువ్వు తిరిగి చదువుతా.
ఏం చేస్తా? కొడతావా? ఏం చేస్తారా? ఏం చేస్తా? ఏం చేస్తారా? ఏం చేస్తా? ఏం చేస్తావు నువ్వు?
నువ్వు పేడ తీసి చదువుతా నీటి కాడ.
రా చూద్దాం రా, చూద్దాం రా, చూద్దాం రా. ఏదో లైబ్రరీ కొడుకు ఎవడారా బహిష్కారం చేసేది?
పంచాయతీ బహిష్కారం చేస్తారు చదువుతారు నిన్ను.
ఆడెవడు, నువ్వు ఎవడు అసలు నన్ను బహిష్కారం చేసేవు? మగోడు ఎవడురాడు?
నువ్వు కాదు, నీకేమైంది కుక్క పేడ తిత్తాకి?
నాకేం పని రా? నేను నీకులాగా కుక్క పెంటలు ఎత్తేసేవాళ్ళలాగా ఉన్నా.
నువ్వు మరి పేడ ఎత్తేస్తున్నావు నువ్వు.
వేసుకో, ఎత్తుకో, వేసేసుకో, నీ ఇంట్లో పెట్టుకో కుక్క పెంట, నాకు అవసరమా?
ఎవరికైనా కానీ రోగం వచ్చిందో ఊర్లో చదువుతున్నాక నీ ఎవరు?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఊర్లో రాకపోతే దానికి నేను బాధ్యత.
మరి కుక్క పేడ నువ్వు తీస్తే రావుగా.
ఊర్లో ఏ ఎవరికేం తీసుకో, తీసుకోరా, తీసుకో, నాకేం పని?
యో, రోడ్లు మొత్తం కుక్కలు ఉచ్చలు పోసి పెంటలు వేసి
కుక్కలు వచ్చబోయిక ఏరక్క ఉంటాయి.
నువ్వు కట్టేసుకో, కట్టుకొని నీ ఇంట్లో కట్టేసి జాగ్రత్త చేసుకో.
రోడ్ల మీద నాశనం అయిపోతుంది, చండాలంగా ఉంది. నేను చెప్పేది
నీ ఇంట్లో కట్టేసుకొని ఏరుతా ఉంటా, ఎత్తేసుకుంటా ఉండు.
ఇగో నీకు అంత సిగ్గు అయితే తెల్లగట్ల 4 గంటలకి తీసేసుకో.
నాకే మర్రా పోరా. ఎవడు చేస్తున్నా? ఎవడు చేస్తున్నా ఉంటాయి?
నీకు సిగ్గు అయితే చెప్పు, లేకపోతే బుర్రకాయ వేసుకుంది కానరాకుండా
ఎవడు చేస్తున్నా? నాకేం అవసరమా? అవసరం నువ్వు వేసుకో, నువ్వు వేసుకు తిరగరా బురకా.
నేను చెప్పేది నువ్వు ఊరు మొత్తం తిరిగినా కానీ ఒక గంటలు అయిపోతుంది.
ఏ నా సంబంధం లేదు, నా చెప్పొద్దు రే.
30,000 ఇప్పిస్తా.
నీకే చేస్తుంది. 30,000 కదా 50,000 ఇచ్చినా కూడా నాకు అవసరం లేదు.
నువ్వు ఇప్పుడు తీయకుండా వెళ్ళి చదువుతా నిన్ను.
హలో, ఏం చేస్తా? ఏం చేస్తావా?
నువ్వు తీయకుండా వెళ్ళు.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా?
నువ్వు తీయకుండా వెళ్ళు.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా?
బఠానీ మసాలా అమ్మేవాడా?
రే బాండీలో కలిసాను అలా బాండీలో పెడతా తలకాయ తీసుకెళ్ళి. నూనె బాండీలో పెట్టి కాలుస్తారు నీ తలకాయ ఏమనుకున్నావు? ఏదో లంబిడి కూడా.
నువ్వు ఇప్పుడు నువ్వు వెళ్ళి చదువుకో.
ఏం చేస్తావా?
నేను చెప్పినప్పుడు ఇంట్లో నేర్చుకో, అర్థమైందా?
ఏం నువ్వు చేస్తే నేను ఏంద్రా?
ఏం చెప్పారు అనుకున్నా పంచాయతీలో?
ఏం చేస్తా? ఏం చెప్పారు?
అయ్యా మంచి ఆయన ఉంటే చూడయ్యా.
మంచాన్ని నేను మంచోళ్ళు లేరు, వాళ్ళు చూసుకో.
నేను చెప్పేది నేను చెప్పేది
నువ్వు మంచోడు కదా, నువ్వు చెడోడువా? నువ్వు చంటాలు పోడువా?
నువ్వు
ఎరా నువ్వు చెడోడువా చండాలు పోడురా? ఎరా ఎరే కుక్క పెట్టలు ఎత్తేసాను అలా.
ఎక్కువ మాట్లాడమాక, డబ్బులు ఇప్పిస్తానని చెప్పాగా నీకు.
ఎవడు రీడు ఏడో ఎరా కుక్క నాకు అవసరం రా, నీ డబ్బులు నాకేం అవసరం?
ఈ సంవత్సరం బారికొస్తుంది, 2 నెలలు ఇది సంవత్సరం బారికొస్తుంది నీకు డబ్బు.
సంవత్సరం కాదురా, అసలు ఒక్క రోజు కూడా అంటుకో నువ్వు పో. నువ్వు నా కుక్క పెట్టలు ఎత్తేసేవాళ్ళలాగా పడుతున్నాను నీకు.
నీకు ఎక్కువైంది చదువుతున్న మాటలు ఎక్కువైంది, తగ్గి.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు? మాటలు తగ్గిపోతే ఏం చేస్తావా? ఏం చేస్తా?
పెంట తీలేవు నువ్వా? తీలేవా?
నాకు అవసరమా? నాకు అవసరం. నీ కుక్క పెంట ఎత్తానని నేను చెప్పానా?
కుక్కలు
నీ చెప్పానంట్రా? నీ చెప్పానా?
నువ్వు తీయకుండా వెళ్ళి చదువుతాం. పొద్దున్న తెల్లగట్లు వచ్చి నువ్వు తీమాక, తీయకుండా ఉండు, ఉండు, నువ్వు ఉండు.
ఏం చేస్తా? ఏం చేస్తారు? సీట్లు ఎత్తానా? ఏం చేస్తా? కొడతావా? ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఆగు, సరే ఆగు, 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 ఆగు.
ఏం చేస్తావు అంటే నువ్వు ఏం చేస్తా?
నువ్వు తీయకుండా ఉండి బరిగొడ్లు వ్యవహారం నీ వ్యవహారం తేలిపిపోతే
ఏయ్ బరిగొడ్డు కొడతా కొడతా లాంబి కొడుకు అనుకున్నావు, బరిగొడ్డు దగ్గరికి వెళ్ళి ఉంటే ఎవడు రాసుకెళ్ళి కొడతా లాంబి కొడుకు అనుకున్నావు, బరిగొడ్డు దగ్గరికి వెళ్ళి ఉంటే ఎవడు రాసుకెళ్ళి కుక్క పెట్టలేతే చూడలేక.
నువ్వు ఇక బరిగొడ్లు అమ్మేసుకొని రోడ్డు మీద జాంకాయలు అమ్ముకుంటా, ఇగో అది నత్తలు ఏరు కొట్టి అమ్మేవాడా?
ఏ నేను ఆ కుక్క పెట్టలేతే చూడలేక పడ్డా అంటారు నీకు. కుక్క పెట్టేస్తే చూడలేక పడ్డానా? ఎరా రే రే నత్త మోహం మోహం వాడా నత్త కొలకున్నట్టుంటారు నీకు.
నువ్వు ఎట్టున్నా ఎట్టున్నా నువ్వు? జంగిపిల్లి అంటున్నావు నువ్వు, పొలాలు తిరిగే జంగిపిల్లి.
ఎడా రోడ్లు అమ్మ తిరిగి పిల్లకాయలు పట్టుకుని అమ్ముకు దెంగోడు ఉన్నట్టున్నారా?
పెంట చెప్తాక ఏమైంది నీ? కుక్క పెంట
ఏ నాకేం అవసరం పోరా. ఎవడు నువ్వు చెప్పిందే? నేను పెంట తీసేది
కుక్కలు ఎందుకు వదిలేరు మరే? కుక్కలు ఎందుకు వదిలేరు చెప్పు ఊర్లోకి?
వెళ్ళాడుకో అన్నాడుకోవా వెళ్ళాడుకో. ఎవరు చేస్తారా?
నీ సంబంధం లేదా?
నాకేం సంబంధమా? నాకేం సంబంధం రా?
మరి కుక్కలు తోలేసే బయటికి
తోలుకో, నువ్వు తోలుకో, నాకేం అవసరం ఏంది నీకు?
అవి ఎరగుతున్నాయి మరి ఊర్లో.
ఏరికితే ఇంట్లో తీసుకెళ్ళి వేసుకో.
ఏయ్ ఈది కుక్కలు ఇంట్లో తీసుకెళ్తారా?
ఏరికితే ఏ అన్నావేంద్రా? ఏ వేసుకెళ్ళి మరి ఏరుకో, ఏరుకొని ఇంట్లో ఎండ పెట్టుకొని అమ్ముకో.
ఈది కుక్కలు నువ్వు అమ్ముకో మరి, తీసుకొస్తా నేను తీసుకొస్తా అమ్ముకో.
వేసే నాకేం అవసరమా? నాకేమన్నా అవసరమా? వచ్చింది నువ్వా నేనా?
నువ్వు పేడ కూడా అమ్ముకుంటున్నావు మరి, మరి కుక్క పేడ కూడా అమ్ముకో.
ఏ ఏడ అమ్ముకోక ఏం అమ్ముకుంటారా? నువ్వు అమ్ముకో, నువ్వు అమ్ముకోరా.
నేను అమ్ముకుంటానా? నేను అమ్ముకుంటానా?
అమ్ముకోకపోతే వెళ్ళు. అమ్ముకోకపోతే వెళ్ళు.
మర్యాద చదువుతున్నప్పుడు ఇంట్లో నేర్చుకో.
ఎదురు నువ్వు నా చెప్పేది ఏంద్రా? ఏంద్రా ఏంది ఈడు ఏదో చేస్తాడు.
30,000 పెడతా, ఇగో 30,000.
నాకు 50,000 ఇచ్చినా కూడా నేను రాను, నేను రాను.
నీ ఇష్టం ఇది 50,000 వస్తాకి.
నా ఇష్టమైంది.
నువ్వు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నావా?
ఏ మా అబ్బాయి క్యాబ్లెట్ జాబ్ చేస్తాడు, వీడు వచ్చాడు డబ్బులు ఇస్తాను. క్యాబ్లెట్ జాబ్ అంటే ఎవడు కావాలరా? నేను ఏమైనా ఎత్తేస్తానండి నీకు. క్యాబ్లెట్ జాబ్ అంటే ఎవడు కావాలరా? నేను ఏమైనా ఎత్తేస్తానండి నీకు.
ఇప్పుడు నువ్వు ఇగో ఎక్కువ మాట్లాడావనుకో, ఎక్కువ
ఏ ఎత్తేస్తానని క్యాబ్లెట్ జాబ్ చేస్తాడు అంటున్నావు. ఏ ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఎక్కువ అంటున్నావు. ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
అయిపోతాను చదువుతానేక.
ఎవడు నువ్వు? నువ్వు అయిపోతావు, నువ్వు అయిపోతావురా.
ఏ చదువుతా నీకు ఉందా?
లాంపిడి కొడుకు అయిపోతావురా. ఎక్కడ
నువ్వు కాలు తంతావా? కాలు తంత నువ్వు?
కాదంద్రా చెప్పు దగ్గర కొడతా. లాంపిడి కొడుకు ఉన్నావు ఏదో లాంపిడి కొడుకు.
ఏయ్.
ఏయ్ చెప్పులతో కొట్టి చదువుతా నువ్వు, చెప్పుతో కొట్టి చదువుతా.
ఏంద్రే ఏం చేస్తా ఏం చేస్తా చెప్పు.
ఏయ్
16 బోల్ రాకూడదు లంబి కొడుకు. నేను కుక్కు పెట్టేస్తే చూడలేకపోతాను నీకు. ఏరే యాదవ్ లంబి కొడుకు లేదు.
సరే నువ్వు వెళ్ళు, ఇప్పుడు వెళ్ళు నువ్వు. ఇగో నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా?
కాలుతుంది నువ్వు
కాచేంద్రా చెప్పుతా కొడతా లంబిడి కొడుకు. మళ్ళీ మాట్లాడంటే యాదవ్ లంబిడి కొడుకు.
తిరుగుతావు సాయంత్రం పొద్దున తిరుగుతావుగా, కాలుతుందండిగా.
ఏం చేస్తావు? నువ్వేం చేస్తావురా? కాచేంద్రా కాచే మళ్ళీ ఇదంతా అవసరం అయితే ఏందనుకున్నావు యాదవ్ లంబిడి కొడుకు?
ఏయ్ అయిపోతావు చదువుతున్నా.
ఏంద్రా చెప్పుతా కొడతా లంబిడి కొడుకు మాట్లాడావంటే యాదవ్ లంబిడి సిగ్గు లేదో శరం లేదురా.
ఏయ్ ఆగు, నువ్వు పెంటలు ఎత్తేయకుండా వెళ్ళి చదువుతా బరిగొడ్లు.
ఏం చేస్తావురా? రే
ఏయ్ గుగ్గిళ్ళు అమ్మేవాడా నువ్వు? గుగ్గిళ్ళు అమ్మేవాడా నువ్వు? చెప్పుతో కొడుతున్నానా?
చెప్పుతా లంబిడి 16 పోలు రాలుతాయి అనుకున్నావు. మళ్ళీ నేను కుక్క పెట్టలే చేసేవాళ్ళగా పడ్డాను నీకు.
నువ్వు చెప్పుతో కొడతావు నువ్వా?
కుక్క పెట్టలే చేసేవాళ్ళగా పడ్డాను రా యాదవ్ లంబిడి కొడుక.
ఎట్లున్నావు నువ్వు మరి? ఏ తప్పేముంది? పేడ తీస్తలో నువ్వు?
నువ్వెత్తేసుకోవా? నువ్వెత్తేసుకో. ఏది కక్కతనా ఏందా?
నేను వేసుకునేది నేను ఇప్పిస్తున్నా పంచాయతీలో, నేను పనులు చూపిస్తా.
ఎవరికి అవసరం లేదు.
నేను
ఏ నువ్వు నా చెప్తే రీ పని, నీ పని నేను చేస్తానని చెప్పి నేను నువ్వు ఇడేదో మన మినిస్టర్లా చేస్తున్నావే, ఏదో నాకు ఇప్పిస్తాడు పని.
పని చేస్తాను, నేను చెప్పేది నేను. ఇగో సరే పని చేయి, నీకు అంత సిగ్గు అయితే నైట్ 12 గంటలు తీసుకో.
ఏంది నువ్వు చెప్పేది? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి తెచ్చుకో.
ఈ రోజు జరిగిందనుకో, ఏ చెప్పేది నేను, ఈ రోజు జరిగితే రేపు పొద్దుంది
పని కాదు ఒంటి గంటగా వేసుకో. ఏంది నువ్వు చెప్పేదా? నువ్వు చేసుకో, నువ్వు తీసుకురా.
రోడ్డు మొత్తం క్లీన్ చేయి, మంచిది.
ఏ పోరా. నేను ఏమన్నా పాకి వాడిని అనుకున్నావే? ఎదవలు అనుకున్నా నేను పాకి వాడినా? కుక్క పెంటలు చేస్తానికి రోడ్లు శుభ్రం చేస్తానికి పాకి వాడిని అనుకున్నావు యాదవులు అంబిడి కొడక.
మరి రోడ్డు మీద వెళ్ళే బరిగొడ్లు ప్యాంట ఏ పాకి ఏంది?
తోట తెల్ల అంబిడి కొడక అనుకున్నావు పాకి వాడిలాగా.
బరిగొడ్లు ప్యాంట తీస్తున్నా రోడ్డు మీద పడితే నువ్వా?
నా బరిగొడ్డు నా ఇష్టం రా. నువ్వు వాడు చెప్తానికి నా బరిగొడ్డు నా ఇష్టం. నువ్వు వాడురా.
కుక్కలను ప్రేమించు. ఏమైంది కుక్కల్ని?
కుక్కలు నువ్వు తీసుకెళ్ళు, నువ్వు తీసుకెళ్ళు.
ఇప్పుడు కుక్కలు చంపేద్దాం, కుక్కలను చంపేద్దాం అన్నారు, ప్యాంట్ అరగని తీయొచ్చుగా.
బతకా నీ ఇంటికాడ కట్టేసుకో, నీ ఇంటికాడ కట్టేసి నెత్తేసుకో.
సరే మీ ఇంటికాడ కట్టేస్తా సాయంత్రం, రేపు ఎత్తుకొచ్చి మీ ఇంటికాడ కట్టేస్తా.
ఎవరి ఇంటికాడ కడతా? ఎవరి ఇంటికాడ కడతా?
ఏయ్ మీ ఇంటికాడ కట్టేస్తా. ఏయ్
ఎవరి ఇంటికాడ పెడతా?
ఏయ్
ఎవరి ఇంటికాడ పెడతా?
నువ్వు అయిపోయావు,
ఎవరి ఇంటికాడ
నువ్వు ఆగు చదువుతా, నీ ఏమో
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఓ రా నీ చదువుతా. కుక్క ప్యాంట్లు తీవా నువ్వా? కుక్క మొహోడా, కుక్క మొహోడా రా, చెప్పులతో కొడతా నువ్వా? చెప్పులతో కొడతా నువ్వు రా.
నీ బొందరా, నీ బొంద.
ఏమన్నా నేర్పోతే.